Good morning అండి. కొత్తగా సబ్ ఇన్స్పెక్టర్ వైపు లేదా పోలీస్ కానిస్టేబుల్ వైపు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలా ప్రిపేర్ కావాలి? సో చాలా సూటిగా ఒక 13 అంశాలు చెప్తా, టకాటకా చెప్పే ప్రయత్నం చేస్తా, ఖచ్చితంగా పాటించండి. ఒకసారి వీటిని చూసిన తర్వాత మీరు వీటిని ఇంప్లిమెంట్ చేస్తే మీ ఫలితం ఎలా ఉంటుందో చూడండి. మీరే కాదు, ఏ కాంపిటేటివ్ ఆస్పిరెంట్ అయినా కూడా వీటిని పాటిస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. సో ఆ 13 కీలకమైనటువంటి అంశాలు ఒకవేళ డెఫినెట్లీ మీకు అవకాశం ఉంటే ఇంప్లిమెంట్ చేయండి. సో విషయంలోకి వస్తే మొదటి కీలకమైనటువంటి అంశం, దీన్ని చూడడం కంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటి preparation plan, plan your study schedule. So మీరు ప్రిపేర్ అయ్యేది సబ్ ఇన్స్పెక్టర్ అయితే సబ్ ఇన్స్పెక్టర్ అండ్ కానిస్టేబుల్ అయితే కానిస్టేబుల్. దానికి సంబంధించినటువంటి మీ టైం, మీ ఎకనామికల్ పరిస్థితులు, మీ సామాజిక పరిస్థితులు, మీరున్నటువంటి భౌగోళిక పరిస్థితులు అన్నిటినీ అంచనా వేసి మీకున్నటువంటి జ్ఞానం ఎన్ని రోజుల్లో మీరు కంప్లీట్ చేయగలుగుతారు. సో గతంలో మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఫెయిల్యూర్ అయినటువంటి క్యాండిడేటా, కొత్తగానే చదువుతున్నటువంటి క్యాండిడేటా, ఆల్రెడీ ఈ వీడియో ప్రిపరేషన్ చేస్తూ చూస్తున్నటువంటి క్యాండిడేటా. సో ఏదైనా కూడా చూడండి, ఒక హైదరాబాద్ వెళ్ళాలి నల్గొండ జిల్లా నుంచి, మీకు దారి ఏందో తెలియదు, పోవాలనుకుంటారు, ఏదో కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతే పోతారేమో కానీ లేట్ అవుతుంది సక్సెస్ రావడానికి. అంటే మీరు హైదరాబాద్ రీచ్ కావడానికి మీకు తెలియకుండా వెళ్తే వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు కూడా. ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తూ ఇక వెళ్తా ఇక వెళ్తా అనుకుంటే వెళ్ళలేరు కదా. సో డెఫినెట్లీ ఒక షెడ్యూల్ ముందుగానే ఇంట్లో ఉన్నప్పుడే, ఎస్ పలానా చోటుకి వెళ్ళాలి, నార్కెట్పల్లికి వెళ్ళాలి, లేకపోతే చౌటుప్పల్ మీదుగా వెళ్ళాలి, అక్కడి నుంచి అటు వెళ్ళాలి, లేకపోతే భువనగిరి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి, ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉంటే డెఫినెట్లీ రీచ్ అవుతారు. సో కాబట్టి మొదటగా మీరు చేయాల్సినటువంటి పని ఏంటి? Plan your study schedule. Create a realistic and organized time table for your preparation, allocating time for all subjects and revision. So మీరు చదవడానికే కాదు మీ ప్రణాళిక వేయడం, మీరు ఖచ్చితంగా రివిజన్కి కూడా ప్రణాళిక ఉండాలి. ఎగ్జామినేషన్ వరకు నేను పుస్తకాలు చదువుకుంటూనే కూర్చుంటా అనేది వద్దు. ఎగ్జామినేషన్ ఒక నెల ముందు, ఎగ్జామినేషన్ ఒక 40 డేస్ ముందు మీరు ఎన్ని రోజులు చదివినటువంటి ప్రతిదీ కూడా రివిజన్ అయిపోవాలి. అలానే మీ ప్లాన్ అనేది ఉండాలి. అంటే మీరేంది, మీ ఇందులో మొదటి సూత్రంలో ఒకటి Allocating time for all subjects, revision and studying, రెండు విషయాలు ఉన్నాయి. అంటే చదవడానికి ప్లాన్ ఉండాలి. ఒక 40 days 35 days ముందు ఎగ్జామ్ ఉంది అనుకున్నప్పుడు ఈ చదివినవన్నీ కూడా రివిజన్కి కూడా ముందే ప్లాన్ వేసుకోండి. Number 1. Number 2, focus on syllabus and prioritize topics. Go through the syllabus thoroughly, identify high priority topics, prepare accordingly. So సిలబస్లో కూడా రెండు అంశాలు చూడాలి. సిలబస్ చూడడం మాత్రమే కాదు, సిలబస్లో హై ప్రియారిటీ టాపిక్స్ ఏంటి ఫస్ట్ వాటిని గెయిన్ చేయండి. ముఖ్యమైనటువంటి అంశాలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. ఓకేనా? మొదటి దాంట్లో ప్లాన్ వేసుకోండి, ఒకటి చదవడానికి, రెండు రివిజన్కి. రెండవ దాంట్లో సిలబస్ అంశాలు చూడండి, ఒకటి సిలబస్ పూర్తిగా చూడండి, రెండు ప్రియారిటీ సిలబస్ అంశాలను చూడండి. ఇది రెండు. మూడు, practice previous year papers. Solve the past question papers to understand the exam pattern and important topics. ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏది చదవాలి, ఏది చదవద్దు, ఏది వదిలేయాలి అనేది ఎలా తెలుస్తుంది అనంటే practice previous year papers, practice previous years papers topics. అందులో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ రిపీటెడ్గా వస్తున్నటువంటి ప్రశ్నలని you have to study, మీరు ఖచ్చితంగా చదవాలి. మరొక అంశం, టేక్ నోట్స్. ఖచ్చితంగా make short notes of important points to revise quickly before the exam. So ఇప్పుడు మ్యాథ్స్ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకోకున్నా కూడా కొన్నిసార్లు మార్కెట్లో కూడా బుక్స్ వచ్చేస్తున్నాయి, షార్ట్ బుక్స్. సో మేము కూడా డూఆర్డై పబ్లికేషన్ నుంచి, డూఆర్డై నెట్వర్క్స్ నుంచి షార్ట్ నోట్స్ కూడా భవిష్యత్తులో ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది. మీరు కింద కామెంట్ చేయండి. మనకు బాలాజీ చిరబోయిన యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేయండి. ప్రతి బుక్ అందులోనే దొరుకుతుంది, కోర్సెస్ కూడా అందులోనే దొరుకుతాయి. సో మీరు మొదలు పెట్టేటప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ వాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళైతే ఫస్ట్ తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచి మొదలు పెట్టండి, ఇండియన్ పాలిటీ నుంచి మొదలు పెట్టండి. ఆ రెండు కలిపి మన దాంట్లో ఉన్నాయి. 500 రూపీస్కే ఉద్యమ చరిత్ర, పాలిటీ 500 రూపాయలకే ఉంటుంది, తీసుకోండి. అక్కడి నుంచి మొదలు పెట్టండి. మీరు ఉద్యమ చరిత్రను పాలిటీ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ మీరు ఎలా ప్రిపేర్ అవుతూ ఉండాలి అనేది మళ్ళీ దాంట్లో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన నేను క్లాసెస్లో. సో అది చూస్తూ ముందుకెళ్ళండి. నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కింద వాట్సాప్ గ్రూపు లింక్ ఇచ్చినాం, వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ కండి. మిమ్మల్ని సన్నద్ధం చేసి మిమ్మల్ని ఎగ్జామినేషన్ వరకు సక్సెస్ అయ్యే విధంగా తీసుకుపోయే బాధ్యత మాది. So take notes, short notes ఒకటి ప్రిపేర్ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రాయాలి, అంత రాయొద్దు మళ్ళీ చదివిందంతా, ఓకేనా? ఒక 4 అంశాలు. జాగీర్దారీ రద్దు చట్టం ఉందనుకోండి, ఒక ఎప్పుడు వచ్చింది, ఎవరు ఎందుకోసం వచ్చింది, ఎప్పుడు ఇంప్లిమెంటేషన్లో ఉందా లేదా, దానివల్ల ఉపయోగమైంది, ఒక 2-3 అంశాలు. ఇండియన్ పాలిటీ ఉంది, ప్రాథమిక హక్కులు అని అన్నప్పుడు ఏంటి, న్యాయ సంరక్షణ ఉందా లేదా, ఇంపార్టెంట్ హక్కులు ఏంది, అన్ఇంపార్టెంట్ ఏంది, ఎలాంటి కేసులు వచ్చినాయి, ఒక 2-3 అంశాలు చేసుకోవాలి. ఓకేనా? అన్నీ చదవద్దు. రైట్. ఐదవది టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ చాలా చాలా అవసరం. Divide your time wisely. చాలా తెలివిగా టైంని డివైడ్ చేసుకోండి. Between subjects, giving more time to your weak areas. Time management కూడా రెండు రకాలుగా డివైడ్ చేయండి. ఒకటి, బాగా వచ్చిన సబ్జెక్టుకు కొంత టైం ఇవ్వండి, రానటువంటి సబ్జెక్టులకు ఎక్కువ టైం ఇవ్వండి. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి చదువుతున్నటువంటి తరుణంలో మీకు కొన్ని సబ్జెక్టులు ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. సో కాబట్టి కొన్ని సబ్జెక్టులకు, టఫ్ సబ్జెక్టులకు ఎక్కువ ప్రియారిటీ అండి. ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు కదా, టఫ్ సబ్జెక్ట్ని పట్టుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇలా టైం మేనేజ్మెంట్ అనేది కూడా చూసుకోండి. ఇక regular revision, revise frequently to retain information and avoid last minute stress. తరచూ పునశ్చరణ చేయడం వల్ల, నిన్న చదివిన దాన్ని ఈరోజు పొద్దున్నే లేచి రివిజన్ చేయడం వల్ల ఆ టఫ్నెస్ అనేది సబ్జెక్టు పైన ఆ ఒపీనియన్ మీకు పోతుంది. రానటువంటి ప్రీవియస్ పేపర్లు చూసేటప్పుడు రానటువంటి వాటిని బిట్లని ఒక నోట్స్లో రాయండి. రాసి పొద్దున్నే లేచి వాటిని బయాట్ చేయండి. ఎందుకంటే ఇంపార్టెంట్ బిట్లు మళ్ళీ రేపు ఒక్కసారి రిపీట్ అయ్యి రెండోసారి రిపీట్ అవుతున్న తరుణంలో మీరు వాటిని చేయకపోతే డెఫినెట్లీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి టఫ్ సబ్జెక్ట్ని పునశ్చరణ కూడా చేయండి. అప్పుడు ఎగ్జామినేషన్ ముందు అరే ఇది నాకు రాలేదు కదా అనే స్ట్రెస్ మీ పైన ఉండదు. ఓకేనా? ఇక మరొకటి, stay updated for competitive exams. Stay updated on current affairs and general knowledge. So ఎప్పటికప్పుడు పేపర్లో వచ్చేటటువంటి అంశాలని రిలేటెడ్ టు సిలబస్ చూసుకొని చదవాలి. సిలబస్కు ఎలాంటి రిలేటెడ్గా ఉన్నాయి, ఇది మనకు పనికొస్తుందా పనికిరాదా ఈ అంశం తీసుకుంటే, ఓకేనా? లేకపోతే అట్లా చదవాలి కానీ ఈటల రాజేందర్ కేసీఆర్ని తిట్టిండు, కేసీఆర్ రేవంత్ రెడ్డిని తిట్టిండు, రేవంత్ రెడ్డి మళ్ళీ ఇంకో ఆయన తిట్టిండు, ఈ ముచ్చట్లు వద్దు. ఓకేనా? సిలబస్కు రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టండి. ఎనిమిదవది, మెయింటైన్ గుడ్ హెల్త్. ఏం చేసినా కూడా ఆరోగ్యం మాత్రం కాపాడుకోండి. ఎందుకంటే అరే నేను ఈ టైంలో ఇంత ఇంపార్టెంట్ టైంలో ఈ చిన్న జ్వరానికి నేను హాస్పిటల్ పోతే బాగుండదేమో, చిన్న జ్వరం ఏమవుతుంది, మలేరియా డెంగ్యూ అవుతుంది, ఆ తర్వాత బీపీ పెరుగుతుంది, నువ్వు పోయినా దిక్కే ఉండదు. ఓకేనా? నువ్వు ఉండడానికే కదా ఇదంతా. సో ఖచ్చితంగా గుడ్ హెల్త్, టైంకు తిను, టైంకు నిద్రపో, హార్డ్ వర్క్ చేయి. హార్డ్ వర్క్ చేస్తున్న టైంలో, రిపీటెడ్గా వర్క్ చేస్తున్న టైంలో, డెడికేటెడ్గా పనిచేస్తున్న టైంలో, పర్సవరెన్స్గా పనిచేస్తున్న టైంలో, కమిటెడ్గా పనిచేస్తున్న టైంలో డెఫినెట్లీ నీకు ఫుడ్ పైన ఆలోచన కొంత తగ్గొచ్చు, నిద్ర మీద ఆలోచన తగ్గొచ్చు. అయినా కూడా మెయింటైన్ చేయాలి. అన్నీ ఉంటేనే సక్సెస్ వస్తుంది. సరైన నిద్ర తీసుకో, సరైన ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకో. ఏడబడితే ఆడ తినకు రోడ్ల మీద.
Avoid distractions. Create a distraction free study environment. Stay away from unnecessary phone or social media management. తప్పనిసరిగా అన్నెసెసరీ థింగ్స్కు దూరంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియాకు కొంత దూరంగానే ఉండండి. దూరంగా ఉండండి అంటే సోషల్ మీడియానే ఒక మన జీవన విధానంలో అదొక భాగమైంది కాబట్టి అన్నెసెసరీ నెసెసరీ డిబేట్ చేస్తూ ముందుకెళ్ళండి. మంచి వీడియో వస్తే ఒక 5 నిమిషాలు ఆగి చూడండి. చెడ్డ వీడియో, పనికిమాలిన వీడియో, వీడు దరిద్రుడు టైం వేస్ట్ చేస్తుంది అనుకుంటే వెళ్ళిపోండి పక్కకి. సో మరొకటి, స్టే పాజిటివ్ అండ్ కాన్ఫిడెంట్. ఎప్పుడు కూడా చూడండి సార్, నీలో పాజిటివ్ లక్షణాలని ఇంజెక్ట్ చేసే వాళ్ళతోటే మాట్లాడండి. ఎస్, నీ వల్ల అవుతుందిరా, నువ్వు చిన్నప్పటి నుంచి చాలా తెలియకల్లోనిరా, నువ్వు బాగా కష్టపడతావురా, మాకు తెలుసు, ఖచ్చితంగా వస్తుందిరా ఈసారి నీకు జాబు అనే ఏరియాలో ఉండండి. గ్యాస్ కొట్టే బ్యాచ్ దగ్గర ఉండకండి. వాడు 24 గంటలు గ్యాస్ కొడతాడు, నీ నుంచి ఏదో ఒకటి లబ్ధి పొందాలని చూస్తాడు, అది వద్దు. ఒక పాజిటివ్ నేచర్లో ఉండండి, నెగిటివ్ నేచర్లో వద్దు. ఏ ఆయనకు వస్తా అదే 10 ఏళ్ళ నుంచి చదువుతుండు, అలాంటి నేచర్లో వద్దు. రాకుండా ఏం లేదు కానీ అట్లాంటి ఉందంట పట్టకరి, ఓకేనా? ఆ నేచర్కు దూరంగా ఉండండి. Mock test and self evaluation. Attempt mock test to analyse your strength and weakness. ఓకేనా? So you have to attempt mock test. ఖచ్చితంగా కొంత చదివిన తర్వాత మాక్ టెస్ట్లను అటెంప్ట్ చేయండి. అది కూడా చాలా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ఉండే మాక్ టెస్ట్ అనుకుంటే మాత్రమే అటెంప్ట్ చేయండి. పనికి మాలిన టెస్ట్ జోలికి పోకండి. వానికి అసలు ఎగ్జామినేషన్ ఓరియంటేషనే తెలియదు, ఒక కాంపిటేటివ్ మెథడే తెలియదు, ఒక కాంపిటేటివ్ ఓరియంటేషనే తెలియదు. వాడు ఉత్తగానే టెస్ట్ సిరీస్ తయారు చేస్తాడు, 4 బిట్లు తీసుకొస్తాడు, తయారు చేస్తాడు. నువ్వు చదవవు కదా, ఎందుకంటే నీకు కాంపిటేటివ్ మెథడ్ తెలుసు, కాంపిటేటివ్ ఓరియంటేషన్ తెలుసు. కాంపిటేటివ్ ఓరియంటేషన్ తెలియకపోతే సంవత్సరాలు చదివినా రాదు ఉద్యోగం. చాలామంది 2 నెలలు 3 నెలలు చదివి గ్రూప్ 2 గ్రూప్ 3 కొట్టేస్తారు, ఎందుకంటే వాని కాంపిటేటివ్ ఓరియంటేషన్ తెలుసు, అన్నీ తీసుకోడు. చాలా వీటిని ఎవాల్యూట్ చేసి అన్నెసెసరీ వదిలేసి నెసెసరీ మాత్రం తీసుకుంటాడు. సో అది చాలా ఇంపార్టెంట్. మాక్ టెస్ట్ అనేది కూడా కీలకమైన మాక్ టెస్ట్ అని తీసుకోండి. గ్రూప్ స్టడీ వీలైతే, if possible study in groups to discuss and clarify doubts with peers. ఓకేనా? పాసిబుల్ అవుతే డెఫినెట్లీ మీరు ఒక గ్రూప్ డిస్కషన్ ఇద్దరు చదువు ఉంటే సరిపోతుంది ఈ రోజుల్లో. సో గూగుల్ ఉంది, వికీపీడియా లాంటి అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్లీ వాటిని ఉపయోగించుకొని కూడా ఒక్కరు కూడా ముందుకు పోవచ్చు. ముగ్గురు కానిస్టేబుల్ కాబట్టి కొద్దిగా గుంపులు గుంపులే ఉంటారు, కానీ ఎక్కువ ఉండకండి. ఓ బ్యాచ్ ఉంటుంది, అప్లై చేసే బ్యాచ్, దాంతో ఏం వర్గదు. వాడు వస్తాడు, 4 రోజులు అప్లై చేస్తాడు, ఉరికినట్టు చేస్తాడు, దురికినట్టు చేస్తాడు, మళ్ళీ ఇంట్లో పడతాడు. నువ్వు అలా సక్సెస్ అయ్యి నువ్వు ఇంకోడు ఇద్దరు ఉంటారు, మీ ఇద్దరిని కూడా ఖరాబ్ చేస్తాడు. ఈ జాబులు మనకాడ వస్తాయి రా, ఇంటికి పోదాం పా అంటాడు. ఆ బ్యాచ్ తోటి వద్దు.
మంచి బ్యాచ్ తోటి ఉండండి, బాగా చదివేవానితో ఉండండి, డిస్కస్ చేసే నీకంటే తెలివైన వానితో ఉండండి. వాడు నువ్వు అబ్బా ఏం చెప్తున్నావురా ఏం చెప్తున్నావురా అనగానే మురిసి వానితోటే అంటే ఉండాలి, పాజిటివ్ ఇన్వాల్వ్మెంట్లో ఉండాలి. కానీ ఖచ్చితంగా నీకంటే తెలివి కళ్ళతో ఉంటే నీకు ఒక 2 బిట్లు వస్తాయి, అది పని చేయండి. ఇక రిలాక్సేషన్ టెక్నిక్స్ ఖచ్చితంగా ఇది అవసరం సార్. ప్రధానంగా రిలాక్సేషన్ టెక్నిక్స్లో practice meditation or relaxation techniques to reduce anxiety and improve concentration. ధ్యానం చేయండి ఖచ్చితంగా. నా నుంచి బెస్ట్ సజెషన్, మార్నింగ్ అవర్స్లో వాకింగ్ చేయండి. 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ వాకింగ్ చేయండి, ఖచ్చితంగా చేయండి. ఏ కాంపిటేటివ్ ఆస్పిరెంట్ అని చేయండి. ఒక్కసారి చేసినాక ఒక 2 రోజులు చేసినాక మీరు చదవండి. బాగా టెన్షన్స్ ఉంటాయి కదా మీ ఫాదర్ మదర్లో, వాళ్ళని కూడా వాకింగ్ చేయించండి. ఒకసారి చేయించినాక 2 రోజులు చేసినాక అడగండి, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఉంటే కంటిన్యూ చేయండి, డెఫినెట్లీ ఉంటుంది. అరే మొత్తానికి ఒక వీడియో do or die channel ఆట ఒక ఆయన ఎవరో కోట్ వేసుకొని వచ్చిండు, మేము విన్నాం చేసినాం అనే ఫీలింగ్ మీకు లేకపోతే మీరు వచ్చి కామెంట్ చేయండి. మళ్ళీ మీకు ఇంప్రూవ్మెంట్ ఉన్నాక కూడా వచ్చి కామెంట్ చేయాలి ఖచ్చితంగా. వాకింగ్ అండ్ యోగా, ధ్యానం, ఓకేనా? ఇట్లా ఇవన్నీ చేయండి, ఏదో ఒకటి చేయండి. ఎక్కువ నేనైతే వాకింగ్కి ప్రిఫర్ చేస్తా, ధ్యానం. ఎందుకంటే వాకింగ్ చేస్తే పొట్ట కూడా తగ్గుతుంది, జర స్మార్ట్గా కనిపిస్తారు, ఓకేనా? సో ఈ 13 టెక్నిక్స్ గాంక మీరు ఫాలో అయితే మీరు ఎలాంటి సక్సెస్ అయినా తీసుకురావచ్చు. బాలాజీ చిరబోయిన యాప్లో ఇప్పుడే పాలిటీ అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ కోసం స్టార్ట్ చేయండి, ఇప్పుడే తీసుకోండి, అది మొదలు పెట్టండి. ఫస్ట్ ఈ వీడియో చూడంగానే ఫస్ట్ అయితే అది మొదలు పెట్టండి. అది మొదలు పెడుతున్నటువంటి తరుణంలో కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇచ్చిన, అందులో జాయిన్ కండి, నాతో మాట్లాడండి, ఎలా ముందుకు పోవాలో అడగండి, తెలుసుకోండి, నా గురించి తెలుసుకోండి. 8 ఏళ్ల నుంచి ఉన్నాం ఇదే మార్కెట్ రంగంలో. 8 ఇయర్స్ నుంచి వందల మందిని, వేల మందిని ఉద్యోగులుగా తీర్చిదిద్దినాం, ఓకేనా? అడగండి, బాలాజీ చిర్రబోయిన దొంగ మాటలు చెప్తాడా లేకపోతే మార్కెటింగ్ ముచ్చట్లు చెప్తాడా అడగండి ఒకసారి, ఓకేనా? అడిగి నిర్ణయం తీసుకోండి. యాప్కు కూడా రివ్యూస్ చూడండి, చాలా అద్భుతమైనటువంటి రివ్యూస్ ఉన్నాయి, చాలామంది సక్సెస్ అయినటువంటి పీపుల్ ఉన్నారు. ఇది లేదు సార్ మాకు సబ్ ఇన్స్పెక్టర్ కోర్స్ మొత్తం కావాలి, కానిస్టేబుల్ కోర్స్ మొత్తం కావాలి అనుకుంటే అది కూడా ఉన్నది. 1200 రూపాయలకు సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ కోర్సు కూడా 999కు ఉన్నట్టుంది, ఇదేమో 1299కు ఉన్నట్టుంది. సబ్ ఇన్స్పెక్టర్ ఏమో 1299, కానిస్టేబుల్ ఏమో 999. Only Telangana movement and Indian polity ఈ రెండు ఏమో 750 ఉంటుంది. ఇది ఓన్లీ తెలంగాణ మూమెంట్ 500 ఉంటుంది, ఓకేనా? తెలంగాణ మూమెంట్ ఓన్లీ 500 ఉంటుంది. మొదలు పెట్టండి.
మొదలుపెట్టి ప్రారంభించి నాకు కాల్ చేయండి, నాతో మాట్లాడండి, ఎలా ముందుకు పోవాలో. 2-3 సార్లు ఉద్యోగం కొట్టినా, పక్కకు పెట్టేసిన, గ్రూప్ 1 మననే మెయిన్స్ రాసినాం. సో ఒకవేళ మంచి సర్వీస్ వస్తే ఇంకా అద్భుతమైనటువంటి సర్వీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తా జనానికి. రాకున్నా కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే పరిణతి చెందిన మనిషి ఎప్పుడు కూడా ఫలితం గురించి ఆలోచించడు. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనిషి కష్టపడాలి, ఫలితం దైవేచ్ఛ, దేవుడు నిర్ణయిస్తాడు. నువ్వు డెడికేటెడ్గా, కమిటెడ్గా, మొండి పట్టుతోటి, కఠినమైన శ్రమతోటి ముందుకెళ్ళాలి. ఈ 4 అంశాలు గుర్తుపెట్టుకొని ఫైనల్గా ఇంకొక అంశం, పరిణతి చెందిన మనిషి ఎప్పుడు కూడా ఫలితం గురించి ఆలోచించడు, తను చేసే పని మీద మాత్రమే ఆలోచిస్తాడు. నేను ఎంత బాగా కష్టపడుతున్నా, నేను ఎంత బాగా న్యాయం చేస్తున్నా. ఓకేనా? ఆ ప్రయత్నం చేయండి, డెఫినెట్లీ సక్సెస్ అనేది వస్తుంది. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.